Mallanna Sagar నుండి ఫోర్ ఎల్ డిస్ట్రిబ్యూటరీ కాలువ ద్వారా వచ్చే నీళ్లు కాలువ తెగిపోవడంతో వృధాగా పోతున్నాయి. దీంతో సిద్దిపేట జిల్లా దుబ్బాక మల్లాయపల్లి రోడ్డు తెగిపోయి రాకపోకలు నిలిచిపోయాయి. ఫోర్ ఎల్ డిస్ట్రిబ్యూటరీ కాలువ బలవంతపూర్, చెల్లాపూర్, మల్లాయపల్లి, చీకోడ్, పోతారం, గంభీర్పూర్ ద్వారా అప్పర్ మానేరు వరకు పొలాలకు నీరందిస్తుంది. దుబ్బాక మల్లాయపల్లి మధ్యలో కాలువ తెగిపోవడంతో ఆయా గ్రామాల రైతులు తమ పొలాలకు నీరందక విలవిల్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ డీఈ శ్రీకాంత్ మాట్లాడుతూ నర్లింగగడ్డ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు గేట్లు కొంతమేర పైకి ఎత్తడం ద్వారా నీటి ప్రవాహం ఎక్కువై కాలువ కట్ట తెగిందన్నారు. కాల్వ మరమ్మతులు చేపట్టాలంటే నీటి ప్రవాహం తగ్గాలని, అంతవరకు వేచి చూడాలన్నారు. అసంపూర్తిగా ఉన్న కాల్వను ఎంతో శ్రమకోర్చి రైతులకు యాసంగి పంటకు నీరందించే సదుద్దేశంతో తాము నీళ్లు విడిస్తే ఎవరో చేసిన ఈ పని వల్ల ఇటు అధికారులు అటు రైతులు నష్టపోతున్నారన్నారు. త్వరలోనే కాల్వ మరమ్మతులు చేపట్టి యథావిధిగా పొలాలకు నీళ్లు అందిస్తామన్నారు.
లాక్కొస్తున్నాం పనులు. ఇప్పుడు సడన్గా ఇది అయితే పెద్ద మిషన్ అయితే కొద్దిగా బాగుంటుంది. పెద్ద మిషన్ ప్రొవైడ్ చేసే వాళ్ళు కూడా లేరు కాబట్టి నీళ్లు కొద్దిగా వచ్చేదాకా ఆగాల్సి వస్తుంది. మేము ఆగి వేరే ఏ ఏదో ఏదో తంటాలు పడి దాన్ని క్లోజ్ చేయాల్సి వస్తుంది. అనవసరం నీళ్ళని వృధా పోతున్నాయి. మా బాధ అంత ఫ్లోయింగ్ ఏం లేదు.
తెగిపోయే ప్రమాదం.
ఆల్రెడీ గేటు మేము తగ్గించినాం నిన్న సాయంత్రము.
హ్మ్.
ఒక జస్ట్ మూడించుల వాటరే మేము మూడించులే పెట్టాం గేటు, మామూలుగా పోతుంది. మరి ఎవరైనా రాత్రిపూట దొంగతనం వచ్చి గేట్ లిఫ్ట్ చేసిండ్రా తెలియదు. చూస్తే వాటర్ లెవెల్ బాగా కనబడుతుంది.
హ్మ్.
అంత లెవెల్ అయితే ఇప్పటిదాకా మేము వదలలేదు. మరి మరి ఆ లెవెల్ ఎక్కువైంది, ప్లస్ ఇక్కడ తెగిపోయింది.
హ్మ్.
తెగిపోకుండా కూడా మేము మంచిగా బందోబస్తుగా మొత్తం ప్యాక్ చేసినాం.
హ్మ్.
కానీ దాన్ని ఎవరైనా పలగొట్టినరా, కొందరు పలగొట్టినా అంటున్నారు కానీ ఎవరు చెప్పట్లేదు కరెక్ట్గా.
ఉన్నాయా సార్?
నాణ్యత లోపల విషయం లేదు, అసలు సంబంధం నాణ్యత లోపల అక్కడ లైనింగ్ లేదు. లాస్ట్ టైం పగిలినాక వీళ్ళు చేయలేదు వీళ్ళు, కొద్దిగా వేరే ప్రాబ్లం వల్ల దాన్ని అట్లే పెట్టి మంచిగా ప్యాక్ చేసి రాళ్ళు పలుగు రాళ్ళు వేసి మంచిగా ప్యాక్ చేసినాం.
హ్మ్.
మంచిగానే ఉండే. నిన్న ఈవినింగ్ కూడా చూసిపోయినా ఎక్కడెక్కడ వీక్ పాయింట్ అయితే అని అంత బాగానే ఉంది. మరి సడన్గా రాత్రి రాత్రి గేట్ ఎత్తినరా తెలవట్లేదు తెలవట్లేదు. ఎందుకంటే నీళ్ళని ఒడిసినాక నీళ్ళు కొద్దిగా ఒడవాల్సిందే.
పూర్తిగా నీళ్ళు పోయే.
ఒడిసిన తర్వాతనే ఆ మిషన్ అవి వస్తే ఏమైనా వస్తే ఇప్పుడు మాన్యువల్గా బస్తాలు కూడా ఇష్టట్లేదు.
హ్మ్.
బస్తాలు వేసినా కొట్టుకుపోతాయి అంటున్నారు వాళ్ళు.